ఫ్రెండ్స్, తరచూ బొప్పాయి పండును ఆహారంగా తీసుకుంటే శరీరానికి కావాల్సిన విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఇందులో పపైన్ అనే పదార్థం ఉండటం వలన జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. ఉదర సంబంధమైన జబ్బులను మటుమాయం చేసేందుకు బొప్పాయి పండు చాలా ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. శరీరంలోని పలు జబ్బులకు ప్రధాన కారణం ఉదరమే. ఉదర జబ్బులను మటుమాయం చేసేందుకు తరచూ బొప్పాయి పండును ఆహారంగా సేవించాలంటున్నారు వైద్యులు. బొప్పాయి పండును చిన్నపిల్లలకు 5వ నెల నుంచి గుజ్జుగా చేసి తినిపించవచ్చు. బొప్పాయి పండులో కెరోటిన్, ఏ, బి, సి, ఈ విటమిన్లు, ఖనిజాలు, ఫ్లేవనాయిడ్లు, ఫోలేట్లు, పాంతోనిక్ ఆమ్లాలు, పీచు వంటి పోషకాలు బొప్పాయి పండులో పుష్కలంగా ఉంటాయి. మామిడి పండు తర్వాత బొప్పాయి పండులోనే మనకు అధిక పరిమాణంలో విటమిన్ ఏ లభిస్తుంది. పచ్చికాయ అధిక రక్తపోటును నియంత్రిస్తుంది. దీని వలన కొన్ని రకాల జబ్బులు కూడా తగ్గుతాయని చెప్తున్నారు. కాయలు సైతం హాయిగా బొప్పాయి పండును తినవచ్చు. కంటికి సంబంధించిన రోగాలు రాకుండా ఈ పండులోని బీటా కెరోటిన్ తోడ్పడుతుంది. బొప్పాయిలో సమృద్ధిగా లభించే విటమిన్ సి దంతాల, చిగుళ్ళ ఆరోగ్యానికి, రక్తవృద్ధికి, రోగ నిరోధక శక్తికి తోడ్పడుతుంది. విటమిన్ బి నోటిపూత, తెల్లమచ్చలు, పెదాల పగుళ్ళు రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, బొప్పాయి పండు మంచి సౌందర్య సాధనంగా కూడా పనిచేస్తుంది. బొప్పాయిలోని తెల్ల గుజ్జును ముఖానికి రాయటం వల్ల మంచి మెరుపు వస్తుంది. మొటిమలు కూడా తగ్గుతాయి. బొప్పాయి ఫేస్ ప్యాక్ జిడ్డు చర్మానికి ఎంతో మంచిది. అయితే దీనిని గర్భిణీగా ఉన్న స్త్రీలు తినకూడదు. తింటే గర్భస్రావం జరుగుతుంది. బొప్పాయి పండు మధుమేహం ఉన్నవారికి చాలా మంచిది. డయాబెటిక్ ఉన్నవారు బొప్పాయి తినటం వల్ల వారి రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. రోజు బొప్పాయి పండు తినటం వల్ల మన శరీరంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి మనకు తెలియకుండానే చాలా వరకు నయమైపోతాయని చెప్తున్నారు వైద్యులు.
ఫ్రెండ్స్, బొప్పాయి పండు ప్రయోజనాలు ఇవి నాకు తెలిసినంత వరకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.